నమస్కారం, నేను మీ సిఎస్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి గ్రామ సభలు, వార్డు సభలు, బస్తీ సభలకు సంబంధించినటువంటి లోగోను అంటే పోస్టర్ను ఆవిష్కరించడం అనేది జరిగింది. ఆ సందర్భంగా ఆయన ప్రజలకు కొన్ని విషయాలను చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ గ్రామ సభలకు అంటే ఇవాళ నుంచి 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని, ఈ గ్రామ సభలకు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినటువంటి వారు అంటే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు సరైన టైంకు రాలేనట్లయితే మేము దరఖాస్తు చేసుకోలేదు అని బాధపడవలసినటువంటి అవసరము లేదు అని వారు తెలియజేశారు. గ్రామ సభ అయిపోయిన తర్వాత కూడా అంటే ఇక్కడ జనవరి 6వ తారీఖు వరకు ఆ గ్రామానికి సంబంధించినటువంటి సెక్రటరీకి వారి దరఖాస్తులను అందజేయాలని, సెక్రటరీ అందుబాటులో లేనట్లయితే మండల పరిధిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వారు దరఖాస్తులు చేసుకోవచ్చని, వారు స్వీకరించడం జరుగుతుందని, వారికి రసీదులు ఇవ్వడం జరుగుతుందని వారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఇదే విధంగా ఇక్కడ పట్టణాల్లో అయినా కానీ ఆ వార్డ్ ఆఫీసర్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ వారు ఇవ్వవచ్చని వారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ మనకు రేషన్ కార్డులు లేని వాళ్ళు బాధపడవలసినటువంటి అవసరము లేదని, ప్రొఫార్మాలో రేషన్ కార్డుకు సంబంధించినటువంటి వివరాలు లేకపోయినా కానీ రేషన్ కార్డులు లేని వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి తెల్ల పేపర్ మీద రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, వాటికి కూడా అధికారులు రసీదులు ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా దరఖాస్తులు చేసుకోవచ్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత మనకు కరీంనగర్లో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులకు కొన్ని ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ దరఖాస్తుల్లో ఏ ఒక్క దరఖాస్తును కూడా రిజెక్ట్ చేయడానికి ఆస్కారము ఇవ్వకూడదు. రేషన్ కార్డు లేదు అని అధికారులు ఎవరి దరఖాస్తును కూడా రిజెక్ట్ చేయకూడదు. ఆ దరఖాస్తులను స్వీకరించి వారికి రసీదులు ఇవ్వాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ అర్హత అనర్హతల విషయము గవర్నమెంట్ చూసుకుంటుందని, మీరు ఖచ్చితంగా దరఖాస్తులు తీసుకొని వారికి రసీదులు ఇవ్వాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.